Asterisk police, paramilitary బలగాల కవాతు. యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ. యాస్టరిస్క్ యాస్టరిస్క్ రాబోవు ఎన్నికలు నేపథ్యంలో విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీసు వారి ఆదేశాల మేరకు ఏసీపీ రవి కిరణ్ ఆధ్వర్యంలో నందిగామ పట్టణంలోని ముక్కపాటి కాలనీ వద్ద నుండి Raithupeta N T R road, C M road, Nehru Nagar, Chandapuram road, Gandhi centre వరకు వరకు ప్రధాన రహదారుల గుండా పోలీసులు, పారామిలిటరీ బలగాలు ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహించారు. యాస్టరిస్క్ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగిందని ఏసీపీ రవి కిరణ్ తెలియజేశారు. పోలీస్ స్టేషన్ పరిధిలో సమస్యాత్మక ప్రాంతాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని, ఓటర్లు ఎలాంటి భయం లేకుండా ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకునేలా చర్యలు తీసుకుంటున్నామని, ఎన్నికలకు అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని ఏసీపీ తెలిపారు. నియోజకవర్గంలో పద్దెనిమిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించామని, అక్కడ పకడ్బందీగా భద్రత ఏర్పాట్లు చేస్తామని, అదే విధంగా నియోజకవర్గంలో అన్ని చోట్ల భద్రత ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నామని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా అన్ని రకాలుగా ముందు నుంచే చర్యలు తీసుకుంటామని ఏసీపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో నందిగామ సబ్ డివిజన్ పోలీసులు పాల్గొన్నారు. నందిగామ C I Hanish, Kanchikacherla rural C I Chandrasekhar, Nandigama ఎస్ఐలు చందర్లపాడు, కంచికచర్ల, వీర్లపాడు, నందిగామ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
Kanti Rana Tata I P S గారి ఆదేశాల మేరకు we are doing flag march over here in Nandigama town. Especially all the central forces have come till now. Till now మూడు forces, three forces has come till now in Vijayawada. ఆ మూడు కంపెనీస్ని, ఒక కంపెనీని జగ్గయ్యపేట, ఒక కంపెనీని మైలవరం sub division and at the same time ఒక కంపెనీని ఇబ్రహీంపట్నంలో పెట్టడంలో జరిగింది. And based on the instructions of our kind C P sir, we are doing a flag march today in Nandigama town. This is mainly to maintain law and order and as well as uh, to show confidence in the voters. Especially uh, in the coming few days, we are going to see the election code also. And uh, after that, uh, all the pub, all the police force and entire uh, uh, government will be under uh, election commission. And uh, based on our uh, uh, their instructions, we will be working as per the uh, necessity. And uh, అంతేకాకుండా ఆ, ఇప్పుడు జరగబోయే పోలింగ్ స్టేషన్స్ బేస్ చేసుకొని, ఎలక్షన్స్ బేస్ చేసుకొని, అందులో polling stations, critical vulnerability of the polling stations base చేసుకొని, critical as well as normal polling stations create చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ వర్క్ ఎలక్షన్ కమిషన్ చాలా రోజుల నుంచి చేయడం జరుగుతుంది. On basis of that, we are conducting flag march, especially in the areas where critical polling stations are more in number and as well as Normal police station vulnerability కొంచెం ఎక్కువ ఉన్నది సెన్సిటివ్ ఏరియాస్లో we are conducting flag march so as to develop the confidence of the voters and రాబోయే ఎలక్షన్స్ పీస్ఫుల్గా అవ్వాలనే ఉద్దేశంతో ఈ సెంట్రల్ ఫోర్సెస్ని ఇక్కడ పెట్టి డిప్లాయ్ చేసుకొని వాళ్ళకి నెసెసిటీ ఫెసిలిటీస్ చూసుకుంటూ ఇక్కడ ఎలక్షన్స్ పీస్ఫుల్గా ఫెయిర్ అండ్ పీస్ఫుల్ మేనర్లో జరిగే పద్ధతిలో చేయడానికి మేము ఇవాళ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. Thank you.
Sir, sub డివిజన్లో
Having nearly eighty nine critical polling stations which are located at various polling station locations, P S Ls. ఆ లొకేషన్స్ బేస్ చేసుకొని ఎక్కడెక్కడ ఎక్కువ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ మెయిన్ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు జగ్గయ్యపేట
అండ్ దాని తర్వాత నార్మల్ పోలింగ్ స్టేషన్స్లో కూడా చేయడం జరుగుతుంది based on the availability of the time.
జగ్గయ్యపేటలో ఎక్కువ ఉన్నాయండి, నందిగామ నియోజకవర్గంలో ఎక్కువ?
రెండిట్లో ఉన్నాయండి, అలాగేం లేదు. జగ్గయ్యపేటలో ఉన్నాయి అండ్ యాజ్ వెల్ యాజ్ నందిగామలో కూడా ఉన్నాయి. ఏ, దీనికి ఒక క్రైటీరియా ఉంటుంది. లాస్ట్ టైం పోలింగ్ ఎలా జరిగింది ఏం దాన్ని బేస్ చేసుకొని, ఎలక్షన్ కమిషన్ ఇచ్చే ఆదేశాలు బేస్ చేసుకొని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
Thank you.